ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాడు పునీత అంతోని వారి యొక్క పండుగను కొనియాడుతూ ఉండగా ఈ యొక్క రెండవ వీడియోలో వారి యొక్క గురు అభ్యాసాన్ని ధ్యానించుదాం. పునీత పాదువాపుర అంతోని వారు తన 15వ ఏట లిస్బన్ పట్టణంలోని అగస్తీను వారి ఆశ్రమంలో చేరాడు. ఆ ఆశ్రమం ఆయనకు సంపూర్ణమైన పరిపూర్ణమైన ఓ నూతన ప్రపంచాన్ని పరిచయం చేసింది. గురుత్వపు అంతస్తుని చేరుకోవడానికి నూతన మార్గాన్ని చూపింది. కానీ తరచుగా తన దగ్గరకు వస్తూ ఉండే బంధుమిత్రుల వలన అతని మౌన ప్రార్థన జీవితానికి ఆటంకం కలగడంతో అగస్తీను వారి ఆశ్రమం నుంచి పోర్చుగల్ రాజధాని కోయింబ్రా పట్టణంలో గల పరిశుద్ధ పాదువాపుర అంతోని వారు 9 సంవత్సరాల సుదీర్ఘకాలం తన గురుత్వపు శిక్షణలో ఆ ఆశ్రమంలోని విభేదాలు, అంతర్గత కుమ్ములాటలు అంతోని వారి భవిష్యత్తును తీవ్రంగా ప్రభావితం చేశాయి. గురు పట్టాభిషేకం. అక్కడి మఠాధిపతి రెండవ అల్ఫోన్సు రాజు చేతిలో కీలుబొమ్మగా మారటం, గురువులు విద్యార్థులు పాపపు అంధకారంలో నడుస్తూ చెడు ప్రవర్తనలో మారడం పునీత అంతోని వారికి ఆత్మక్షోభ అనిపించింది. ఆధ్యాత్మిక సత్యం పవిత్రతే. పవిత్రత లేని వ్యక్తి యథార్థవంతుడైన ఉపదేశకుడు చాలడు. వేద విద్యని హృదయం గమనం చేసుకోలేడు. సత్య సందీప్తి వ్యక్తిగా ఉండటం అనివార్యం. అధికారం, ఐశ్వర్యం, వైభోగం శాశ్వతం కావు. ఆశ్రమంలో చేరినది యేసుని అనుసరించటానికే తప్ప సుఖమయ జీవితాన్ని అనుభవించటానికి కాదని కొన్ని బుద్ధి మాటలు చెప్పి ఆశ్రమాన్ని కొంతవరకు సంస్కరించగలిగారు. క్రీస్తు శకం 1220వ సంవత్సరంలో పునీత గురు పవిత్ర గురు పట్టాభిషేకాన్ని పొందుకున్నారు. ప్రసంగాన్ని శ్రద్ధగా ఆలకించిన చేపలు, సముద్రంలోని చేపలారా దేవుని స్తుతించుడి. ఒక్కసారి అంతోని వారు రిమిని ప్రాంతంలో బోధిస్తుండగా ఎవరు ఆయన బోధనను పట్టించుకోలేదు. పైగా అసభ్యంగా ప్రవర్తించసాగారు. ఆ పరిస్థితిని గమనించి పునీత అంతోని సమీపంలో ఉన్న నదిని చేరి, సముద్ర చేపలారా రండి, దేవుని వాక్యాన్ని వినండి అని అన్నాడు. వెంటనే లెక్కలేనన్ని చేపలు అతని చుట్టూ చేరాయి. అంతోని ప్రసంగిస్తుంటే చేపలు తలలు పైకెత్తి చూస్తూ ఉన్నాయి. చేపలారా, మీరు దేవుని స్తుతించండి. దేవుడు మీకు నీళ్ళిచ్చాడు, మీకు బ్రతకడానికి ప్రతిరోజు ఆహారం ఇస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతం! ప్రసంగం పూర్తయ్యే వరకు అవి కదలకుండా అలాగే ఆలకించాయి. చివర్లో అంతోని వారి దీవెనను పొంది వెళ్ళిపోయాయి. ఆగిన వర్షం. ఒకరోజు అంతోని వారు ప్రసంగిస్తూ ఉండగా పెద్ద వర్షం మొదలైంది. ప్రజలంతా వెళ్ళిపోవాలనుకుంటుండగా, మీకేమి కాదు, మీరంతా మీరున్న స్థలాల్లోనే కూర్చోండి అన్నారు అంతోని వారు. చుట్టూ పెద్ద వర్షం వచ్చింది, కానీ అక్కడ కూర్చున్న వారిపై చిన్న చినుకు కూడా పడలేదు, ఎవరు తడవలేదు. అంతోని వారు ఎల్లప్పుడూ సిలువను చేతిలో ఉంచుకొని బోధించేవారు. ప్రతిదినం పూజలో యేసును చూడండి, అతని చేతులు విశాలంగా ఉన్నాయి. మిమ్మల్ని శిక్షించడానికి కాదు, క్షమించడానికి, మిమ్మల్ని వేరు చేయడానికి కాదు, ఐక్యంగా ఉంచడానికి అని బోధించేవారు. క్రీస్తు ప్రేమను అనుభవించి క్రీస్తు లేని జీవితం శూన్యం అని తరచూ అందరికీ చెప్తూ ఉండేవాడు. బాలయేసుని ముద్దాడిన భాగ్యవంతుడు పునీత అంతోని వారు. కొన్ని అనారోగ్య కారణాల వల్ల అంతోని వారు రాత్రివేళ సరిగా నిద్రించేవారు కాదు. తరచూ తలనొప్పితో బాధపడేవారు. ఒక రాత్రి ఆ విధంగా తలనొప్పితో బాధపడుతుండగా స్వర్గం నుండి ఒక దివ్య వెలుగు తన గదిలోనికి ప్రవేశించింది. ఆ పరమ వెలుగుల మధ్య చిన్నారి బాలయేసు ప్రత్యక్షమయ్యారు. చిరునవ్వులతో అంతోని వారి చేతుల్లోని పరిశుద్ధ గ్రంథంపై మోకరించి తన పవిత్ర హస్తాలతో అంతోని వారి నొసటిపై మృదువుగా రాయసాగారు. ఆ సమయంలో అటువైపుగా వచ్చిన మిత్రుడు టిస్సో కూడా కుటీర కిటికీ గుండా ఆ దివ్య దర్శన భాగ్యాన్ని పొందాడు. అందువలననే అంతోని వారి స్వరూపంలో బైబిల్ పైనున్న బాలయేసునెత్తుకున్నట్లుగా మనం చూస్తాం. చివరిగా పోగొట్టుకున్న వాటిని తిరిగి లభింపచేసే గొప్పవరం పునీత అంతోని వారికి ఉంది. పాపం వలన మనం పోగొట్టుకున్న ఆశీర్వాదాలను, ఆధ్యాత్మిక జీవితాన్ని తిరిగి ప్రసాదించమని పునీత అంతోని వారి మధ్యస్థ ప్రార్థన సహాయాన్ని వేడుకుందాం. అంతోని వారి తల్లిదండ్రుల బిడ్డను భక్తి మార్గంలో పెంచినట్లు మనం కూడా మన పిల్లలను అదే విధంగా పెంచాలి. గుడికి అలవాటు చేయాలి. కథోలిక సత్యాలు బోధించాలి. మంగళవారాలు అంతోని వారికి అంకితమిస్తూ చాలా చోట్ల ప్రత్యేక పూజలు, ప్రార్థనలు నిర్వహిస్తారు. ప్రియ స్నేహితులారా, మరియు గొప్ప పునీతుని గురించి మనం ధ్యానిస్తూ ఉండగా పునీత అంతోని వారి యొక్క దీవెనలు మనపై, మన కుటుంబాలపై, మన బిడ్డలపై రావాలని ప్రత్యేకంగా ప్రార్థించుదాం. ఆయనకు దేవుని పట్ల ఉన్నటువంటి భక్తి, ప్రేమ మరి ప్రజలపైన కూడా చూపించారంటలో సందేహం లేదు. దయగల దేవుడు ఎల్లప్పుడూ పునీతుని మధ్యస్థ ప్రార్థన ద్వారా మన జీవితాలను ధన్యం చేయుదురుగాక. పునీత పాదువాపురి అంతోని వార మా కొరకు వేడుకొనండి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.